Ap రాజకీయాల్లో వైసీపీ ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న రోజా ఈసారి జగన్కు మొండిచేయి చూపించనున్నారా అంటే అవుననే పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రానున్న ఎన్నికల్లో టికెట్ రోజాకు వచ్చే అవకాశంలో వైసీపీ అధినేత జగన్ ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంపై ఆమె సీటుకు కష్టంగానే ఉందని తెలుస్తుంది. దీనికి బలం చేకూర్చేలా రోజా సొంత నియోజకవర్గంలో జెడ్పీటీసీలు ఆమెపై తమపై కక్ష సాధింపులకు పాల్పడ్డారని, ఇబ్బందులకు గురిచేశారని జగన్ ముందు వాపోయారు. భవనాలు ఉన్న తమకు కార్యాలయాలను కేటాయించడం లేదని, నియోజకవర్గంలో తన ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. ఈ విషయంపై చిత్తూరు జెడ్పీటీసీ సర్వసభ్య సమావేశంలో చైర్మన్లను నిలదీసిన ఘటన కూడా జరిగింది. దీంతో పాటు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకుంటున్నారని, వచ్చే ఎన్నికల్లో టికెట్ కేటాయించవద్దని సీఎం జగన్ను డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా మున్సిపల్ చైర్మన్ పదవి కోసం రోజా డెబ్బై లక్షలు డిమాండ్ చేశారని పుత్తూరు కౌన్సిల్ ఆరోపించిన విషయం విదితమే. రోజా సోదరుడు కుమారస్వామిరెడ్డికి చైర్మన్ పదవి కోసం మూడు విడతల్లో నలభై లక్షలు ఇచ్చానని, పదవి దక్కకపోగా డబ్బులు తిరిగి ఇవ్వడం లేదని కౌన్సిలర్ వాపోయారు. దళిత మహిళనైన నాకు న్యాయం చేయాలని ఆమె జగన్ను కోరారు. వైసీపీ ఇన్ఛార్జిగా మారుస్తున్న ఈ తరుణంలో ఇంత అసమ్మతి మాట మూటగట్టుకోవడంతో రోజాకు రానున్న ఎన్నికల్లో టికెట్ దక్కడం అవకాశం తక్కువ అనే చెప్పుకోవచ్చు. ఒకవేళ టికెట్ వచ్చినా ఆ అసమ్మతి నేతలలో ఆమె గెలుపు కృషి చేయడం కష్టమే. మార్పులో భాగంగా జగన్ సీటు కేటాయించకపోతే రోజా వేరే దారి చూసుకోవడం కూడా అవకాశం లేవని చెప్పాలి. ఎందుకంటే జగన్ అండ చూసుకొని అంతా నోరు పారేసుకుంటున్నారు.